Hi friends, welcome to FayazGems Channel. ఈరోజు మనము పూణేలో ఉన్నటువంటి ఒక హిస్టారికల్ ప్లేస్కు మనము వెళ్ళబోతున్నాము. మీకు ఈ వీడియో ద్వారా మీకు ఎండ్ టు ఎండ్ చూపించేదానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనము వెహికల్లో మనము ఆగా ఖాన్ ప్యాలెస్కి వెళుతున్నాము. ఇది ఎక్కడో లేదు, మహారాష్ట్రలోని పూణేలో ఉన్నటువంటి ఆగా ఖాన్ ప్యాలెస్. ఈ ఆగా ఖాన్ ప్యాలెస్ మనము ముందు ఉన్నాము, మెయిన్ ద్వారం ద్వారా, అంటే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. మీకు ఒకసారి వీడియో ద్వారా మొత్తం చూపించగలుగుతాను. అంతేకాదు, మీరు Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇది హిస్టారికల్ ఉపయోగపడే హిస్టరీ, మన దేశ చరిత్రకు సంబంధించిన విషయం. మీరు ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడవలసిందిగా కోరుతున్నాం. అంతేకాదు, ఇక్కడ మీరు చూడవచ్చు, ఎంట్రన్స్లో ప్రతి ఒక్కరూ లోపలికి ఎంట్రీ కావాలంటే ఇక్కడ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకోవాలి. ఇదిగో ఇక్కడ నేను టికెట్ తీసుకున్నాను. ఇక్కడ ఎంట్రీ లెవెల్లో ఇక్కడ ఆర్కి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక నోట్ నోటెడ్ నోట్బుక్ అని మాదిరిగా ఒకటి స్టాచ్యూలో యాడ్ చేశారు. ఇది మీరు ఒక్కసారి స్టా పాజ్ చేసి చదువుకోండి. అంతేకాదు, ఈ ప్యాలెస్ ఇది ఆగాఖాన్ ప్యాలెస్ అంటారనమాట. మీకు కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను, తప్పకుండా చివరి వరకు వినండి. ఇది ఆగాఖాన్ ప్యాలెస్ పూణేలో ఉన్నది. ఇది దీని గురించి చెప్పాలంటే నిశ్శబ్దంగా నిలిచున్న ఈ భవనం ఇది కేవలం ఒక ప్యాలెస్ కాదు, ఇది భారత స్వతంత్ర పోరాటానికి సాక్ష్యం, ఇది త్యాగానికి చిరునామా. ఇక్కడ మహాత్మా గాంధీ జీవితంలో ఒక కీలక అధ్యాయం చూడవచ్చు. మీరు చూస్తున్నది పూణేలోని ఆగాఖాన్ ప్యాలెస్. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఆగాఖాన్ ప్యాలెస్ సంబంధించింది హిందీ, ఇంగ్లీష్లో క్లియర్ కట్టుగా రాయబడింది. మీరు ఈ ప్యాలెస్ గురించి ఒక్కసారి కావాలంటే పాజ్ చేసి మొత్తం చదవండి. దీని హిస్టరీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే యూపీఎస్సి, సివిల్స్, గ్రూప్స్ ఇలా చదివే వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ డేటా. నాకు తెలిసి అక్కడ ఉన్నటువంటి స్టాచ్యూలో ఉన్నటువంటిది. ఇప్పుడు ఈ ప్యాలెస్ ఎలా నిర్మించబడింది, గాంధీజీ ఇక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది, ఇక్కడ జరిగిన హృదయాన్ని కదిలించిన సంఘటనలు ఏంటి, ఈ ప్రదేశం ఎందుకు చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది అనేది మీకు తెలియచేస్తాను. అంతేకాదు, ఇక్కడ మనము ప్రధాన ఎంట్రీ పాయింట్లో ఉన్నాము, ప్యాలెస్ ఎంట్రీ పాయింట్ ఇక్కడ. అంతే, ఈ ప్యాలెస్ ఆగాఖాన్ ప్యాలెస్ ఎప్పుడు నిర్మించారు అంటే గన ఎయిటీన్ నైంటీ టూ ఇయర్లో స్థాపించబడింది. ఈ ప్యాలెస్ను నిర్మించబడింది సుల్తాన్ మహమ్మద్ షా ఆగా ఖాన్.
ఆ సమయంలో పూణే ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చిందంట. అప్పుడు ప్రజలకు ఉపాధి లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. అప్పుడు ఈ మహమ్మద్ షా ఆగా ఖాన్ అనే ఆయన ప్యాలెస్ నిర్మాణం కోసం వేల మందికి పనిని కల్పించారు. అందుకే ఇది కేవలం ఒక విలాసవంతమైన భవనం కాదు, ఇది మానవత్వానికి చిహ్నం అని పేరు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గార్డెన్ సుమారు పంతొమ్మిది ఎకరాలలో ఇటాలియన్ ఆర్కిటెక్చర్ స్టైల్లో ఈ ప్యాలెస్ నిర్మించబడిందంట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ప్యాలెస్ చుట్టుపక్కల కూడా గార్డెన్ ఏరియా అనేది చాలా గ్రీనరీగా ఉంటుంది. ఎత్తైన చెట్లు, రకరకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. అంతేకాదు ఈ విశాలమైన ప్రాంగణం, పొడవైన ఆర్చులు, ఇక్కడ సిమెంట్రిక్ నిర్మాణం, ప్రశాంతమైన గార్డెను. ఇక్కడ ఈ ప్యాలెస్లో చాలా రకరకాల గదులు ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ గదులు ఎన్ని క్లోజ్ చేసి పెట్టి ఉన్నారు. అంతేకాదు ఇక్కడ నడుస్తుంటే కాలం వెనక్కి తిరిగినట్టు అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ మీకు వీలు ఎప్పుడైనా మహారాష్ట్రకు పూణేకి వచ్చినప్పుడు తప్పకుండా చూడాల్సిన ప్రదేశం. ఇక్కడ మీరు చూడొచ్చు గాంధీజీ యొక్క స్మారక స్మారకాలు సంబంధించిన నోట్ చేసినటువంటి హిస్టరీ బుక్స్. ఇక్కడ ఇక్కడ స్టాచ్యూ కూడా మీరు చూడొచ్చు మహాత్మా గాంధీది. ఇక్కడ నెమ్మదిగా ప్రతి ఒక్కరు కూడా చూడండి ఆయన ఉన్నటువంటి స్టాచ్యూను. ఇక్కడ ఎందుకు గాంధీజీ వచ్చారంటే గన నైన్టీన్ ఫార్టీ టూ సంవత్సరంలో భారతదేశంలో ఒక కీలక మరుపు జరిగింది. ఈ హిస్టరీలో క్విట్ ఇండియా ఉద్యమం నైన్టీన్ ఫార్టీ టూ బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అనే నినాదంతో దేశమంతటా మారుమోగుతున్నది. అటువంటి టైంలో ఆయన ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా హిస్టరీ అనేది ఉన్నది. మహాత్మా గాంధీతో పాటు ఇతర సరోజిని నాయుడు, ఇతర వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. అంతేకాదు ఇక్కడ బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పి నినాదంతో దేశమంతటా కూడా మారుమోగుతున్నది. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం మహాత్మా గాంధీని అరెస్టు చేయాలని చెప్పి భావిస్తారు. అప్పుడు గాంధీజీతో పాటు కస్తూర్బా గాంధీ, మహాదేవ్ దేశాయ్, సరోజిని నాయుడు ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు మహాత్మా గాంధీ వాడినటువంటి పర్సు, చెప్పులు, దండలు, తర్వాత ఇతర సామాగ్రులు అన్నీ కూడా మీరు చూడొచ్చు అన్నమాట. ఇక్కడ ఆయన చదువుకున్నటువంటి ల్యాబ్ అన్నమాట. బిఏ బిఏ ఏదో చ బిఏ చదివారు అక్కడ. ఇక్కడ మీరు అక్కడ కూర్చున్నటువంటి కుర్చీలు కానీ, అక్కడ ఉన్నటువంటి మగ్గం కానీ ఇలాంటివన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు కావాలంటే కనుక పాజ్ చేసి ఇక్కడ చూడండి, epic fast of twenty one ఈ డేస్. ఇక్కడ గాంధీజీ చదువుతూ ఉన్నటువంటి స్టాచ్యూ, మెడలో ఒక పూల దండు మాదిరిగా ఆయన చేతిలో ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ కాలం నాటి దండలు కూడా ఉన్నాయి. ఇక్కడ గాంధీజీతో పాటు ఇంకా ఇక్కడ చాలా హిస్టరీ అనేది చాలా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఈ ప్యాలెస్ అప్పటి నుంచి ఒక జైలుగా మారింది. ఎందుకంటే గన అది క్విట్ ఇండియా ఉద్యమంగా జరిగింది. అంతేకాదు ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మగ్గం అనుకుంటాను, మగ్గం టైప్లో ఉన్నది. అప్పుడు మహాత్మా గాంధీ యూజ్ చేస్తున్నాడు. ఇది క్విట్ ఇండియా మూమెంట్కు మూవ్ అయ్యే టైంలో అందరూ గాంధీతో పాటు నడవసాగారు. గాంధీజీతో పాటు కస్తూర్బా గాంధీ ఇక్కడే అనారోగ్యంతో కన్నుమూశారు. నైన్టీన్ ఫార్టీ ఫోర్ సంవత్సరంలో కాలంలో తన జీవితంలో గాంధీజీకి అండగా నిలిచిన మహిళ ఎవరంటే గన కస్తూర్బా గాంధీ. స్వతంత్ర పోరాటం నిశ్శబ్ద యోధురాలు. ఆమె చివరి శ్వాస వరకు ఈ ప్యాలెస్లోని ఈ నాలుగు గోడల మధ్య ఆగిపోయింది. ఇక్కడ క్విట్ ఇండియా ఉద్యమం అంటే స్ప్రెడ్డింగ్ ఆఫ్ the moment. ఇక్కడ మీరు చూడొచ్చు గాంధీజీకి గురించి the movement of move forward, ఇటువంటి చాలా హిస్టారికల్ మొత్తం ఈ ప్యాలెస్లో సాక్రిఫైస్ ఆఫ్ సెవెన్ స్టూడెంట్స్ ఇలాంటివి చాలా historical agreement and emotion for freedom ఇవన్నీ కూడా అక్కడ అతికించబడ్డాయి అన్నమాట. మహాత్మా గాంధీతో పాటు ఇక్కడ ఇల్లీగల్ రేడియో బ్రాడ్కాస్ట్ ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు కూడా ఈ గది ముందు చాలా నిలబడినప్పుడు ఒక మౌన వేదన మన హృదయాన్ని తాకుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, గాంధీజీ ఒక చిన్న పిల్లవాడికి చెయ్యి చెయ్యి స్నేహపూర్వకంగా అందిస్తూ ఉన్నటువంటి దృశ్యం మీరు చూడొచ్చు. అది Agakhan Palace Puneలో ఉన్నటువంటి ఇమేజు. అంతేకాదు ఇక్కడ మహాదేవ్ దేశాయ్ మహాదేవ్ దేశాయి గాంధీజీ అత్యంత సన్నిహితుడు, అకస్మాత్తుగా మరణించాడు. ఈ ప్యాలెస్లో ప్రాంగణంలో కస్తూర్బా గాంధీ సమాధి, మహాదేవ్ దేశాయ్ స్మారకం ఇవి కూడా మీరు ఈ వీడియోలో చివరి చివరి వరకు చూస్తే గన మీకు ఆ సమాధులు కూడా కనిపిస్తాయి. ఈ రెండు కూడా త్యాగానికి నిలువెత్తు నిదర్శనాలు. అంతేకాదు ఇప్పుడు ఈ ప్యాలెస్ గాంధీజీనిలో గాంధీజీ యొక్క ఎక్కువగా మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన సంబంధించినటివి ఎక్కువగా ఇక్కడ చిత్రీకరించబడ్డాయి. ఇక్కడ చూడొచ్చు, గాంధీజీ వెంట నడిచినటువంటి క్విట్ ఇండియా మూమెంట్ కోసము ఇతరులను కూడా ఇక్కడ క్విట్ ఇండియా మూమెంట్ సంబంధించిన ఆర్టికల్స్, అంతేకాకుండా ప్రపంచ దేశవ్యాప్తంగా అంతా కూడా క్విట్ ఇండియా మూమెంట్లోకి వెళ్ళారు.
ఇక్కడ మీరు చూడొచ్చు అక్కడ హిస్టరీ, ఆ అలనాటి పత్రికలు ప్రదర్శించినటువంటి పత్రికలు. అంతేకాదు spreading message of Quit India. ఇక్కడ చూడొచ్చు గాంధీజీ ఉన్నటువంటి ఆ భవనం. అంతేకాదు ఇక్కడ ఇక్కడ మీరు ప్రధానంగా చూడవలసిండేది గాంధీజీ ఉపయోగించిన వస్తువులు, ఆయన లేఖలు, ఫోటోలు, చెప్పులు, చక్రాలు, చక్రము, ప్రతి వస్తువు కూడా ఒక కథ గురించి తెలియచేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఇతర దేశాల నుండి కూడా ఇక్కడ ఈ ఈ ఆగాఖాన్ ప్యాలెస్ చూడటానికి చాలామంది వస్తూ ఉంటారు. అంతేకాదు ఇది ఈ ఈ ఇది ఈ ఇది సాధారణ జీవితం ఒక ఎంతో గొప్ప ప్రభావం చూపించగలదో ఇక్కడ మనం చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఈ ఆగాఖాన్ ప్యాలెస్ ఇరువైపులా ఎంతో ప్రశాంతమైన గార్డెను, ఇరువైపులా చెట్లు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ భవనం చూస్తే గన ఎక్కడో యూరోప్లో ఉన్నటువంటి భవనాలు గుర్తుకొస్తాయి. ఓకే, ఇది ఒక పాఠశాల, ఒక స్మారక ప్రేరణ. ఇది మన స్వతంత్రం ఎంత త్యాగం వచ్చిందో గుర్తు చేసే స్థలం. అంతేకాదు ఈ ప్యాలెస్ గోడలు ఏమీ మాట్లాడవు, కానీ మనసుతో వినిపిస్తే వేల కథలు చెబుతాయి. త్యాగం, ఓర్పు, సత్యం, అహింస అవి అన్నీ ఇక్కడ ఇక్కడ జీవిస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనము ఆ సమాధుల దగ్గరికి వెళుతున్నాము. ఈ సమాధులు మీకు ఆల్రెడీ చెప్పాను, ఈ చివరి వరకు మీరు చూడండి అని చెప్పి. ఈ కస్తూర్బా గాంధీ, తర్వాత మహాదేవ్ దేశాయి సమాధులు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు సమాధులు ఉన్నాయి అన్నమాట. అంతేకాదు ఇక్కడ ఈ ప్యాలెస్ గోడలు కానీ ఇవి కానీ ఇక్కడ ఇరువైపులా కూడా ఇటుకలతో కొట్టినటువంటి గోడలు మన అందరికి కూడా కనువిందును చేస్తాయి ఎర్రటి ఇటుకలతో. అంతేకాదు ఈ పెద్ద పెద్ద వృక్షాలు, చెట్లు చాలా పెద్దవిగా.